Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవన్నీ నా దగ్గర expire అయిపోయిన tablet sheets and ayurvedic medicine అండి. అక్కడ సీసాలో కనబడుతున్నాయి కదా. సో ఇవన్నీ expire అయిపోయినాయి అనమాట. చూసారు కదా, 2024 మేతో అయిపోతుంది. సో మే నెల ఆల్రెడీ అయిపోయింది కదా. సో ఇవన్నీ మీ ఇంట్లో కూడా ఇలాంటి expire అయిపోయిన tablets, ayurvedic medicine ఏమైనా ఉంటే ఏం చేస్తున్నారు అనేది కమెంట్ చేయండి వీడియో ఫుల్గా చూడకముందే. అండ్ నేనేం చేస్తాను అనేది ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూపిస్తాను మీకు. సో ఇలా expire అయిన tablets నేనైతే పడేయనండి. అలాగని మనుషులమైతే వేసుకోకూడదు, కానీ ఈ ట్యాబ్లెట్స్తో మంచి యూజ్ అయితే ఉందండి. ఇవి మొక్కలకైతే ఉపయోగపడతాయండి. మొక్కలకి మనము ఈ ట్యాబ్లెట్స్ని యూజ్ చేయొచ్చు అనమాట. జస్ట్ ట్యాబ్లెట్స్ని అలా వేసేసి వదిలేయచ్చు. అండ్ ఆ తర్వాత మనం నీళ్లు పోస్తాం కదా, సో అవి కరిగిపోయి మొక్కలకి మంచి పోషకాహారం అండి ఈ tablets అన్నీ కూడా. అది ఎటువంటి ట్యాబ్లెట్ అయినా అవ్వనివ్వండి, పెయిన్ కిల్లర్ అవ్వనివ్వండి, విటమిన్ ట్యాబ్లెట్లు అవ్వనివ్వండి, ఏవైనా సరే మొక్కలకైతే మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట, పడేయకుండా ఇలాగా. సో నేనైతే ప్రతిసారి కూడా expire అయిపోయిన tablets అన్నీ కూడా మొక్కలకే యూజ్ చేస్తూ ఉంటాను. ఒకసారి మీకు కూడా చూపిద్దామని చెప్పి వీడియో అయితే చేస్తున్నాను అనమాట. మొక్కలకైతే ఏ హాని కలగదు, మనం ఇలా యూజ్ చేసినట్లయితే చక్కగా అవి పెరుగుతాయి, ఏమీ కాదు. ఇక్కడ మందార మొక్కకి నేను వేస్తున్నాను చూడండి, రెండే రెండు ట్యాబ్లెట్లు వేసాను. అలానే రోజు వేయక్కర్లేదు, జస్ట్ ఇది మల్లె మొక్క అనమాట. వారానికి ఒకసారి అలాగా tablets అన్నీ మనం నిల్వ ఒక చోట పిల్లలకి అందని చోట ఉంచుకోవాలి, ఎందుకంటే expire అయిపోయినాయి కదా. సో ఇలా వీటిని ఒక చోట ఉంచుకుని మనము ఇలా మొక్కలకి యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి ఆయుర్వేదం అనమాట. నాకు సయాటికా ప్రాబ్లం ఉంది, సో ఆ tablets బట్ రెగ్యులర్గా వేసుకోక expire అయితే అయిపోయినాయి. సో ఇది నేల మీద కాబట్టి నేను ఎక్కువ tablets ఒకేసారి వేసేస్తున్నాను, మామిడి చెట్టుకు వేస్తున్నాను అనమాట. నేల మీద అయితే మనకి అన్ని మొక్కలకి వెళ్ళిపోతుంది ఆ సారం అనేది. సో కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు అనమాట. సో ఇలా అయితే మొక్కలకి వేస్తున్నాం. మీరు కూడా ఎవరైనా మొక్కలకి expire అయిపోయిన tablets వేస్తారా అనేది కమెంట్ చేయండి. వేయకపోతే ఈసారి expire అయిన tablets పడేయకుండా ఇలా మొక్కలకి యూజ్ చేసుకోండి, మొక్కలకి మంచి బలం అందుతుంది. Like, share and subscribe Mukul Mourya World Vlog. Thanks for watching.